మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. Christian Joint Action Committee CJAC నుండి మీ archbishop doctor Joshua Daniel Chegudi alias Ashok Babu Chegudi దైవాశీస్సులు తెలియచేస్తున్నాను. మీ అందరికీ ఈ వీడియో ద్వారా కొంత ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని కూడా నేను కోరుకుంటున్నాను. దేవుని మహాకృపతో ఈ 2025వ సంవత్సరంలో జనవరి 10వ తారీఖున గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టులో ఎవరైతే సోషల్ మీడియాని వేదికగా చేసుకొని పచ్చి బూతులు, అసభ్యకరమైన దూషణలు చేస్తూ మత విద్వేషాలు రెచ్చగొట్టే, మత కలహాలు సృష్టించే వ్యాఖ్యలు చేస్తున్నారో వారిలో శివశక్తి సంస్థ అధ్యక్షుడు కరుణాకర్ సుగుణ, హిందూ జనశక్తి అధ్యక్షుడు లలిత్ కుమార్, రాధా మనోహర్ దాస్ అనే వీరిపై గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు అమరావతిలో కేసు వేయటం జరిగింది. మరి ఈ వెకేషన్ తర్వాత దేవుని చిత్తమైతే ఆ కేసు బెంచ్ మీదకి వస్తుంది. మీరందరూ ప్రార్థన చేయండి. ఈ రాష్ట్రంలో హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, ఇతర మతస్థులు అందరం అన్నాదమ్ములు అనే భావనను మనం పెంపొందించాల్సిన బాధ్యత మనకుంది. మరి భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరి నా సహోదరులు అనే ప్రతిజ్ఞను ప్రతి ఒక్క గుండెల్లో జొప్పించి దానిని నెరవేర్చే విధంగా మనమందరం ప్రతిజ్ఞ మరొకసారి చేయవలసి ఉంది. అన్ని మతాలను, ఒకరి మతాలను ఒకరు గౌరవించుకుంటూ మత సామరస్యత కొరకు పాటుపడాల్సిన బాధ్యత ప్రతి భారతీయుడి మీద, ప్రతి ఆంధ్రుడి మీద ఉన్నదని ఆ నినాదాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళాలని దీని కొరకు అహర్నిశలు ప్రయాసపడుతున్నాం. దీనిని చెడగొడటానికి అలాగే సోషల్ మీడియాని వేదికగా చేసుకొని మత విద్వేషాలు రెచ్చగొడుతూ మత కలహాలు సృష్టిస్తూ డబ్బులు దండుకుంటున్న ఈ మతోన్మాదుల మీద సెప్టెంబర్ నెల 6వ తారీఖు నుండి డిసెంబర్ నెల 24వ తారీఖు వరకు చిలకలూరుపేట అర్బన్ పోలీస్ స్టేషన్లో, పల్నాడు జిల్లా, గుంటూరు జిల్లా కాకుమాను పోలీస్ స్టేషన్లో, రాష్ట్ర వ్యాప్తంగా 20 జిల్లాల్లో Christian Joint Action Committee CJAC మరి ఇతర పాస్టర్ ఫెలోషిప్లు అందరూ కలిసి ఆధారాలతో కలిసి కేసులు వేశాం, ఫిర్యాదులు చేశాం. కానీ గౌరవ జిల్లా ఎస్పీ వారు స్పందించినా కానీ, ప్రభుత్వం మత సామరస్యత కొరకు పనిచేస్తున్నా కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, ఇతర మతస్థులు అందరూ అన్నాదమ్ములే అని వారికి పెద్దపీట వేసి అన్ని మతాలకు సమపాలుల పథకాలు అందిస్తున్న తరుణంలో ఈ క్రింద స్థాయి కొంతమంది లంచగొండ అధికారులు, మతోన్మాద భావంతో నింపబడిన అధికారులు కొంతమంది, అందరు కాదు కొంతమంది ఇటు రెవెన్యూ వ్యవస్థలోను, ఇటు పంచాయతీ వ్యవస్థలోను, ఇటు పోలీస్ వ్యవస్థలోను, పోలీసు ఎస్ఐ స్థాయి నుండి కొంతమంది డిఎస్పి స్థాయి అధికారుల వరకు కూడా ఈ మతోన్మాద భావంతో ఉండి కేసులు మేము ఇచ్చిన కంప్లైంట్ మీద చర్యలు తీసుకోవాలా, గౌరవ జిల్లా ఎస్పీ వారు ఆదేశించినా కానీ దీనికి అన్ని ఆధారాలతో సహా ఈ 2025 సంవత్సరం జనవరి 10వ తారీఖున గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు అమరావతిలో కేసు వేయడం జరిగింది. దానికి సంబంధించిన నెంబర్ వచ్చింది. త్వరలోనే ఈ కేసులో వీళ్ళు ముద్దాయిలు వీళ్ళు ఎవరు చట్టపరిధి నుండి తప్పించుకోలేరు. ఇప్పుడు ఈ కేసుల నుండి తప్పించుకోవడానికి 2017వ సంవత్సరంలో నేను ఒక వీడియో మాట్లాడా. ఆ వీడియోని ఇప్పుడు తీసుకొచ్చి దాని ముందు వెనక కట్ చేసి ఈ పిరికి పందలో ఒక ముక్క చూపించారు. అది ఇంకా దాని విషయం కూడా ఎందుకు ఈ కేసు నుండి తప్పించుకోవడానికి నేను ఆల్రెడీ ఈ సిగ్నేచర్ స్టూడియోస్కి ఫోన్ చేశాను. నా ఫోన్ అంటే తీరిక తెలుసుగా. ఈ దేశంలో, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జాషువా డానియల్ చేగూడి అనే వాడి cell number, phone number call lift చేయాలన్నా వాళ్ళు సత్య సంబంధాలు అయితే మినహాయించి మిగతా అసత్య సంబంధాలు ఎవరు నా ఫోన్ కాల్ లిఫ్ట్ చేయలేరు, ఈ మతోన్మాదులతో సహా. ఎందుకంటే దేవుడి మహాకృపను బట్టి అల్పుడునైనా అజ్ఞానుడైనా నాకు దైవజనుల ప్రార్థన సలహాలను బట్టి ఎవరు ప్రశ్న వేసినా దానికి దేవుడు జవాబు చెప్పడానికి అవకాశం ఇచ్చాడు. ఎవరిని ప్రశ్నించిన వాళ్ళ దగ్గర జవాబు లేకుండా దేవుడు చేశాడు. దేవునికి మహిమ. ఒకసారి వీడియో చూడండి.
ఈ మధ్యకాలంలో పాస్టర్లు మాట్లాడుతున్న పద్ధతులు, పదజాలాలు దేవుడి పట్ల
చాలా అభ్యంతరకరంగా ఉన్నాయి. ఇప్పుడు ఈడొక పాస్టరు.
కలిగించడానికి, పార్వతి గారికి సంతానాన్ని కలిగించడానికి శివుడు గారు అంతఃపురంలో హస్తప్రయోగం చేస్తున్నాడు. ఏమండి, దేవుడు హస్తప్రయోగం చేయటం ఏంటండి?
అంత నాలెడ్జ్ ఉందా?
ఇప్పుడు వీళ్ళ దేవుడు చేసుకోవచ్చు, ఎందుకంటే ఆయన సింగిల్ కాబట్టి. ఇప్పుడు మన దేవుడికి భార్యలు ఉన్నారు కదా, ఒకవేళ అవసరం అవసరం పడితే ఆయనే పడిద్ది, ఆయన సింగిల్ కాబట్టి.
ఏసుకు పడాలి అంటే ఏసుకు కష్టం, చేతులు మేకలు కొట్టేస్తున్నారు.
అంటే పోయి ఆయనకి ఫీలింగ్స్ లేవు, ఆయనకి ఎప్పుడు కూడా స్తంభన కలగలేదు అంటే అది వేరే మ్యాటర్ అనుకో. మరి అది కట్ అయిందని తెలియదు మనకు.
వీడు చూడు మళ్ళీ కట్ అయిందని తెలియదు అంట.
సరే, ఇంకా చాలా మంది ఉన్నారు. ఇప్పుడు
మళ్ళీ చూద్దాం ఒకసారి ఈ హాస్యాన్ని చూద్దాం.
ఈ మధ్యకాలంలో పాస్టర్లు మాట్లాడుతున్న పద్ధతులు, పదజాలాలు దేవుడి పట్ల
చాలా అభ్యంతరకరంగా ఉన్నాయి.
అవును,
ఇప్పుడు ఈడొక పాస్టరు.
కలిగించడానికి, పార్వతి గారికి సంతానాన్ని కలిగించడానికి శివుడు గారు అంతఃపురంలో హస్తప్రయోగం చేస్తున్నాడు. ఏమండి, దేవుడు హస్తప్రయోగం చేయటం ఏంటండి?
అంత నాలెడ్జ్ ఉందా?
ఇప్పుడు వీళ్ళ దేవుడు చేసుకోవచ్చు, ఎందుకంటే ఆయన సింగిల్ కాబట్టి. ఇప్పుడు మన దేవుడికి భార్యలు ఉన్నారు కదా, ఒకవేళ అవసరం అవసరం పడితే ఆయనే పడిద్ది, ఆయన సింగిల్ కాబట్టి.
ఏసుకు పడాలి అంటే ఏసుకు కష్టం, చేతులు మేకలు కొట్టేస్తున్నారు.
అంటే పోయి ఆయనకి ఫీలింగ్స్ లేవు, ఆయనకి ఎప్పుడు కూడా స్తంభన కలగలేదు అంటే అది వేరే మ్యాటర్ అనుకో. మరి అది కట్ అయిందని తెలియదు మనకు.
అంటే చూశారు కదా, ఇప్పుడు వీళ్ళ దృష్టిలో
సరే, ఇంకా చాలా మంది ఉన్నారు. ఇప్పుడు.
దేవుళ్ళు హస్తప్రయోగం చేయొచ్చు అనేది వీళ్ళు నిర్ధారణ చేశారు. అంటే యేసు ప్రభువుకు వివాహం కాలేదు కాబట్టి యేసు ప్రభు హస్తప్రయోగం చేసుకునే అవకాశం ఉండిద్ది కాబట్టి మా దేవుళ్ళు హస్తప్రయోగం చేయలేదు, ఎందుకంటే వాళ్ళకి భార్యలు ఉన్నారు అని వాళ్ళు ఒప్పుకున్నారు. అంటే దేవుడు అనే వ్యక్తి మానవులు చేసే ఈ కామ అర్షడ్వర్గాలతో కూడిన చర్యలు, దుశ్చర్యలు చేయవచ్చా? అలా చేసే వాళ్ళను మనం దేవుళ్ళని పిలవచ్చా అనేది వీళ్ళకి ఆ మాత్రం ఇంగిత జ్ఞానం కూడా వీరికి లేదు. అయితే నేను మాట్లాడిన వీడియో నేనేదో సొంతగా రాసుకొని నేనేదో సొంతగా మాట్లాడిన మాట కాదు. కరుణాకర్ సుగుణ, లలిత్ కుమార్ నేను మాట్లాడిన ఆ వీడియోలో ఒక చిన్న క్లిప్ ముందు వెనకది కట్ చేశారు. ఇది మీ తెలివితేటలు కాదు, మీ బుర్రలకు అంత ఉన్నాయి. కానీ కాకుమాను ఎస్ఐ ఉన్నాడు చూడు, గుంటూరు జిల్లా కాకుమాను ఎస్ఐ మతోన్మాద భావంతో నింపబడి మతోన్మాదానికి కొమ్ముగాస్తూ మతోన్మాదుల దగ్గర లంచాలు తీసుకుని అమ్ముడు పోయిన లంచగొండి కాకుమాను ఎస్ఐ ఏక్నాథ్ ఉన్నాడు చూడు, ఇతని తెలివితేటలు ఇవన్నీ కూడా వీళ్ళు. అలాగే మీకు ఈ బుర్రలు ఏడుంది, నేను మాట్లాడింది నా సొంత మాటలు కాదు. చూడండి వీక్షకులందరూ దయతో గమనించండి, ఇది నేను రాసిన పుస్తకం కాదు. చూడండి మహాశివ పురాణం, ఇక్కడ కూడా కింద చూడండి, తాడంకి వెంకట లక్ష్మీ నరసింహారావు గారు ఈ పుస్తకం రాశారు. తదుపరి ఈ పుస్తకం కూడా తమరు గమనించండి, మహాశివపురాణం తాడంకి వెంకట లక్ష్మీ నరసింహారావు, తాడంకి వెంకట లక్ష్మీ నరసింహారావు గారు రాస్తే దీనిని JP publications, Eluru road, Vijayawada, pin code 5,00,002 వారు పబ్లికేషన్ చేసి దీనిని 2014వ సంవత్సరంలో ఈ ప్రింట్ని రిలీజ్ చేశారు. ఇది నేను రాసినది కాదు. ఈ పుస్తకంలో 370వ పేజీ వీక్షకులు గమనించండి. 370వ పేజీలో ఇది కనపడుతుంది కదా, ఇగో నా టిక్ పెట్టాను చూడండి, ఇక్కడ ఉందో చూడండి, ఇక్కడ ఉందో చూడండి. నేను రాశాను, వాళ్ళు రాశారు, ఉంది కదా. ఓ ఇది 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 చూడండి చూడండి, సిగ్నేచర్ స్టూడియో మహేంద్ర గారు సబ్జెక్ట్ లేని వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళేదో హైకోర్టు కేసుల నుండి తప్పించుకోవడానికి చూపించే వీడియో కాదు. అలాగే కాకుమాను ఎస్ఐ మతోన్మాద భావంతో నింపబడి మతోన్మాదుల దగ్గర అమ్ముడు పోయి లంచాలు తీసుకున్న ఏకనాథ్ గారు మీరు కూడా చూడండి. మతోన్మాదులు కొమ్ములు కాసే అధికారులు కూడా చూడండి. అందరు కాదు, కొంతమంది. ఇక్కడ ఉంది చూడండి, ఇది నేను రాయలా, చూశారు కదా. ఇప్పుడు నేను చదువుతా, వినండిరా. బ్రహ్మాది దేవతలంతా మందర పర్వతానికి చేరుకున్నారు. సరిగ్గా ఆ సమయంలో అదృశ్యంగా ఉన్న ఏకాంత భవనంలో శివుడు మహామోహావేశముతో పార్వతీదేవికి సంతానాన్ని అనుగ్రహించేందుకు వీర్యాన్ని స్ఖలించడానికి సిద్ధపడుతున్నాడు, సిద్ధుడవుతున్నాడు. ఏమండి, శివుడు మహామోహావేశముతో పార్వతీదేవికి సంతానాన్ని అనుగ్రహించేందుకు వీర్యాన్ని స్ఖలించడానికి సంసిద్ధమవుతున్నాడు. వీర్యాన్ని స్ఖలించడానికి సంసిద్ధమవుతున్నాడు. వీర్యాన్ని స్ఖలించడానికి సంసిద్ధమవుతున్నాడని నేను రాయలేదు బాబు. తాడంకి వెంకట లక్ష్మీ నరసింహారావు గారు రాసిన మహాశివపురాణంలో ఉన్న పుస్తకాన్ని బట్టి మీరు మా బైబిల్లో ఉన్న వాక్యాలను వక్రీకరించి నా దేవుణ్ణి, నా బైబుల్ని, క్రైస్తవుల్ని, పరిశుద్ధాత్మ దేవుడిని, యెహోవా దేవుడిని, యేసు ప్రభు వారిని, మరియమ్మ గారిని అసభ్యకరముగా దూషించినందుకు, లేనివి ఉన్నట్లు దూషించినందుకు మేము మీ వలె దూషించకుండా గౌరవప్రదంగానే ఆ వీడియోలో శివుడు గారు అని సంబోధించాను. కానీ మీకులాగా మా దేవుళ్ళని ఏకవచనాలతో దూషణలు ఆడలేదు. ఇది మా దేవుడు మాకు నేర్పించిన ఇది. కాబట్టి ఈ గ్రంథంలో ఉన్న విషయాలు నేను మాట్లాడాను. ఏదేమైనా ఆ పూర్తి వీడియో నేను వీళ్ళ వల్ల డౌన్లోడ్ చేసి పెట్టుకున్నాను, నాకు ఇంకా ఉపయోగకరంగా ఉండిద్ది. ఇంకా ఈ గ్రంథంలో చాలా ఉండి మళ్ళీ మాట్లాడతా. కాబట్టి నాకు ప్రేయర్ ఉంది, టైం అయింది. కాబట్టి ఏ క్రైస్తవుడు దైవజనుడు మాట్లాడినా ఆధారం లేకుండా మాట్లాడలేడు. ఈ సిగ్నేచర్ స్టూడియోలో మహేంద్ర గారికి చూపించిన ఆ వీడియోలో శివుడు గారు హస్తప్రయోగం చేశాడనే మాట నేను మాట్లాడిన మాట కాదు. మహాశివ పురాణంలో తాడంకి వెంకట లక్ష్మీ నరసింహారావు గారు 2014 సంవత్సరంలో ముద్రితం చేసి జేపీ పబ్లికేషన్స్ విజయవాడ వారు పబ్లికేషన్ చేసి వారి దగ్గర నేను కొన్న పుస్తకంలో మహాశివ పురాణంలో 370వ పేజీలో తాడంకి వెంకట లక్ష్మీ నరసింహారావు గారు రాసిన పుస్తకంలో ఉన్న విషయాన్ని నేను చదివి వినిపించా. దాని ముందు వెనకుంటే ఆ మ్యాటర్ ఉంటుంది. వీళ్ళకి అంత దమ్ము లేదు, సబ్జెక్ట్ లేదు. ఎందుకంటే ఆ మ్యాటర్ వింటే నిజమైన హైందవులు మారి యేసు ప్రభువును దేవుడికి అంగీకరిస్తారని వాళ్ళు భయపడ్డారు. కాబట్టి మీరు గౌరవ హైకోర్టుల నుండి, గౌరవ న్యాయస్థానాల నుండి కరుణాకర్ సుగ్గున, లలిత్ కుమార్, రాధా మనోహర్ దాస్, ఇంకా మతోన్మాదులు నాకు ఫోన్లు చేసి, క్రైస్తవులకు పాస్టర్లకు ఫోన్ చేసి అసభ్యకరంగా దూషణలు చేశారు. అవన్నీ ఆధారాలు సేకరించాము. అవన్నీ గౌరవ హైకోర్టు వారికి పెన్ డ్రైవ్లోను, సీడీలోను, అలాగే స్క్రీన్ షాట్లోను ఆధారాలతో సహా రెడీ చేశాము. మీరు చట్టం ముందు ఎవరు తప్పించుకున్నారు? వాళ్ళే కాదు, క్రైస్తవులైనా ముస్లింలైనా హిందువులైనా ఒకరి మతాన్ని ఒకరు గౌరవించుకోవాలి. గ్రంథాల్లో ఉన్నది ప్రశ్నించడం వేరు, దాన్ని ఆధారం చేసుకుని దూషించడం నేరం అనే విషయాన్ని గమనించాలని కోరుతూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. సిగ్నేచర్ స్టూడియో మహేంద్ర గారు, ఇలాంటి మత విద్వేషాలు రెచ్చగొట్టే మతోన్మాదులను తీసుకొచ్చి మీ స్టూడియోకున్న క్రెడిబిలిటీని పాడు చేసుకోవద్దని కూడా, మత సామరస్యత కొరకు బీజాలు వేయాలని కూడా ఒక భారతీయుడిగా నేను కోరుతూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు, దైవాశీస్సులు.